కేశవ ఇంద్రాణితో సంతకం చేయించడానికి అయితే ఆ స్కూల్ ఫంక్షన్ దగ్గరికి వస్తాడు. ఇంతలో రమ్య వాష్రూమ్ అని చెప్పి బయటకు వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే ఇదిగో ఇలా ఇవ్వండి అని చెప్పి దానిని తీసుకొని దాని మీద అయితే సంతకం చేస్తూ ఉంటుంది. అలా సంతకం చేస్తూ తనైతే ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళిపోతారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మేడం, శివ గారు అర్జెంటుగా ఈ ఫైల్స్ తీసుకుని రమ్మన్నారు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే పర్వాలేదు, నేను అతనితో మాట్లాడతాను, మీరు ఈ ఫంక్షన్ జరిగాక వెళ్ళండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే సరే మేడం నేను వెనక్కి కూర్చుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఆదికేశవ అయితే వెనక్కి వెళ్ళి కూర్చుంటాడు. ఇక బుజ్జి వాళ్ళు కూడా అక్కడే కూర్చుంటారు. ఇక బుజ్జి వాళ్ళ నాన్నను గమనించక తనైతే అక్కడే అలా కూర్చుని ఉంటాడు. ఇంతలో రమ్య అయితే వాష్రూమ్ నుండి వస్తుంది. ఇక రమ్య వస్తూ ఉంటే ఆదికేశవ అయితే అక్కడే అలా వెనక్కి కూర్చుంటాడు. ఇక రమ్య వచ్చి ఇంద్రాణి పక్కన కూర్చుంటుంది. అలా రమ్య ఇంద్రాణి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే వెనక్కి కూర్చొని ఈ ఫంక్షన్ని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ అయితే అదే ఫంక్షన్కి వస్తాడు. ఇక్కడ పిల్లల్లో నా పిల్లలు ఎక్కడ, నా మల్లిక ఎక్కడైనా ఉందేమో నేను చూస్తాను అని చెప్పి గౌతమ్ అయితే మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఇంద్రాణితో మాట్లాడుతూ అలా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అక్కడే ఉన్న ఆదికేశవ అయితే అక్కడ అలా కూర్చుని ఉంటాడు. ఇక ఆదికేశవని గమనించక తనైతే మొత్తం ఎక్కడైనా మల్లిక బుజ్జి కనిపిస్తారేమో అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇక అక్కడైతే గోవర్ధన్ వాళ్ళ ఫ్యామిలీ బుజ్జిని తీసుకొని వస్తారు. బుజ్జి కూడా అలా అక్కడ కూర్చొని ఫంక్షన్ అయితే చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అదే ఫంక్షన్లో ఉండి ఒకరినొకరు చూసుకోకుండా అక్కడే ఉంటారు. ఇక బుజ్జి మల్లికలు రమ్య ఆదికేశవకి ఎదురు పడతారా? Please subscribe.